voice of Ananthagiri, me voice మా వార్తలు.
మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దానికోసం ward number twenty two Congress party నుంచి నన్ను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కౌన్సిలర్గా నిలబడాలని సూచించారు. కాబట్టి నేను ఆలంపల్లి వాస్తవాన్ని, ఆలంపల్లిలో ఇంతకుముందు కూడా గెలిచాను, ఇప్పుడు కూడా నాకు అవకాశం ఇచ్చారు పబ్లిక్. వాళ్ళతోటి పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ ఈ కనుక్కున్నాను. ఈ మధ్య ఇంతకుముందు ఉన్న కౌన్సిలర్ ఐదేళ్ల నుంచి ఒక్క పని చేయలేడు. వచ్చిన శాంక్షన్స్ అట్లనే ఉన్నాయి. ఆ శాంక్షన్స్ అట్లనే పెట్టి ఎందుకు పని చేయలేడు ఇప్పటివరకు ఎవరు అర్థం కావట్లేదు. ఇంతకుముందు నీటి సమస్య అట్లనే పెట్టారు. మా నేను ఇంతకుముందు కౌన్సిలర్ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు కౌన్సిలర్ గెలిచిన తర్వాత ఇరవై రెండో వార్డు, పాత నాలుగు వార్డు, ఇప్పుడు ఉన్న ఇరవై రెండు వార్డులు ఒక్క రోడ్డు లేకుండా అన్ని రోడ్స్ కంప్లీట్ చేసినాం. కానీ ఇక్కడ శాంక్షన్ అయిన వర్క్స్ ఎందుకు చేయలేరు అనేది ఇప్పటివరకు ఎవరికి తెలియట్లేదు. కాబట్టి ఎలక్షన్స్ అయిపోయినాక ఇమీడియట్గా వర్క్స్ పెండింగ్ ఉన్న వర్క్స్ అన్ని స్టార్ట్ చేసేసి కంప్లీట్ చేసేసి పబ్లిక్ సపోర్ట్ చేయాలని మేము.
అన్న, ఇక్కడ ఒకటి లోకల్ నాన్ లోకల్ అనే సమస్య వస్తున్నది. మరి దీన్ని మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు?
లోకల్ నాన్ లోకల్ అంటే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే వాళ్ళు నాన్ లోకల్, నేను లోకల్. ఎందుకంటే నా ఊరు ఉంది, నా ఇల్లు ఉంది, నా భూమి ఉంది, నా కుటుంబం ఉంది, మేమున్నాం. ఇప్పుడు వికారాబాద్ మున్సిపాలిటీ అంటే ఇప్పుడు అంతగిరిపల్లికి వెళ్ళి స్టార్ట్ చేస్తే ఇక్కడ దన్నారం, ఇక్కడ దన్నారం చేస్తే గెరిగేంపల్లి, గెరిగేపల్లి అయితే కొత్తపల్లి దాకా వికారాబాద్ మున్సిపాలిటీ. వికారాబాద్ మున్సిపాలిటీలో లోకల్ నాన్ లోకల్ అని ఏ విధంగా ఫీల్ అవుతాం? ఇప్పుడు నేను పోయి వేరే కాన్స్టిట్యున్సీలలో పోయి నేను లీడర్ని అయితే నేను తిరుగుతలే కదా. నా వార్డు నా మున్సిపాలిటీ, మున్సిపాలిటీ అన్నప్పుడు ముప్పై నాలుగు వార్డులు, ఒక వార్డులో ఉండి ఒక వార్డు రిజర్వేషన్స్ ప్రకారం నడుస్తూ ఉంటాయి. అంతేగాని దానికోసం చెప్పేసి లోకల్ ఉండాలి, నాకు లోకల్తో సంబంధం. మనం లోకల్లో ఉన్నది ఏంది, మనతోటి పబ్లిక్ న్యాయం జరగాలి. మనిషి ఉన్నాడా లేదా కాదు. కౌన్సిలర్గా కావాల్సింది పబ్లిక్ కావాల్సింది ఏంది, నీరు, లైట్స్, డ్రైనేజ్, రోడ్స్ బాగున్నాయా లేవా, వాళ్ళకి కావాల్సిన పెన్షన్స్, వాళ్ళ my self help group వాళ్ళకు కూడా ఈరోజు వరకు ఒక్కరు ఒక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కూడా పాత గవర్నమెంట్ సపోర్ట్ చేయలేదు. కానీ ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. ప్లస్ మహాలక్ష్మి ప్రోగ్రాంలో వాళ్ళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడవారికి సపోర్ట్ చేస్తుంది. ఏప్రిల్ ఫస్ట్ నుంచి వితంతు పెన్షన్స్ వస్తున్నాయి. ప్లస్ ఇండ్లు కట్టుకునే వాళ్ళకైతే ఆల్రెడీ మా వాళ్ళలో ఇండ్లు శాంక్షన్స్ అయినా ఇల్లు కూడా కట్టుకుంటున్నారు. ప్లస్ ప్లాట్ లేని వాళ్ళకి శాంక్షన్ ఇండ్లకు కూడా గవర్నమెంట్ ఇప్పుడు డెబ్బై గజాలు ప్లాట్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇల్లు కట్టారని ప్రతిపాదన చేసింది. ఇది అతి త్వరలో దాని శాంక్షన్స్ కూడా వస్తాయి.
ప్రజల స్పందన ఎలా ఉందన్న మీరు ఇంటికి?
ప్రజల స్పందన మీరే చూస్తున్నారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒకటే కండిషన్ ఇలా, మేము మా వార్డులో కావాల్సిన వాళ్ళు నాలుగు మాకున్నే మెయిన్ నాలుగు గల్లీలు, ప్రతి గల్లీకి వాలంటీర్ ఉంటాడు. ఆ వాలంటీర్ తరఫున రోజు పొద్దున్న లేస్తే వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ పోయే అవసరమే లేదు. ఏదున్నా వాలంటీర్ దగ్గర వచ్చి సపోర్ట్ తీసుకొని వాలంటీర్ వాళ్ళ ఇంటికి పోతే మీకు కావాల్సింది మన ఇబ్బందులు ఉన్నాయా చూసుకొని దాన్ని బట్టేసి ఆ వర్క్ ఇమీడియట్గా కంప్లీట్ అయ్యేటట్టు ప్లాన్ చేస్తున్నాం. ప్లస్ మా వార్డుకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక ట్రాక్టర్, వాటర్ ట్యాంకర్ ఇదే ట్వంటీ టూ వాళ్ళు ఇక్కడనే ఉంటుంది. ఎవరికి అవసరం ఉన్నా అది వాడుకోవచ్చు.
మా లంక లక్ష్మారెడ్డి ట్రస్ట్ తరఫున వాటర్ ట్యాంకర్ పెట్టేస్తున్నాం. ప్లస్ చదువుకునే పిల్లలకు కూడా ఏదైనా అవసరం ఉంటే కూడా ఫీజు తరంగా కానీ ఏదైనా మంచి చెడు ఉంటే కూడా ఆ ట్రస్ట్ తరఫున మా తాతగారి ట్రస్ట్ ఒకటి ఉంది, దాని ప్రకారం మేము ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ప్లస్ ఇంకోటి, ఈ కొల్లి బొల్లి మాటలు చెప్పేసేసి ఈడుండడు ఆడుండడు ఏడుండడు కాదు, నువ్వేడుండడు, మీరేం చేస్తారు అది చెప్పండి. మీరున్న ఐదేళ్లలో ఏమైనా చేసిండ్రా? పబ్లిక్ ఒక మాట చెప్పండి, మీరు చేపించినామని చెప్పేసి. ఏది లేదు చెప్పుకోవడానికి. స్టేట్ లీడర్స్, నువ్వు బీ బీసీ కమిషన్ మెంబర్ ఉండే మీ బ్రదర్ ఒక్కరికన్నా ఒక బీసీకి వికారాబాద్లో ఆలంపల్లి వికాస్ తీసిపెట్టి ఆలంపల్లి ఒకరు జాబ్ పెట్టించింది ఉందా? ఒక జాబ్, ఒక లోన్ అనేది ఇచ్చిందా బీసీ లోన్? ఎలక్షన్స్ రాగానే అక్కడికి వెళ్ళి వచ్చిండు, ఇక్కడ ఎక్కడికి వెళ్ళి వచ్చిండా? వికారాబాద్, వికారాబాద్ అంటే పేరే ఆలంపల్లి, ఆలంపల్లి అంటే వికారాబాద్. ఇంకా నేను ఈడుండేదేమో నీ వాడు మళ్ళీ నువ్వు వికారాబాద్ నుండి మళ్ళీ మీరు వికారాబాద్లో ఆలంపల్లికి వెళ్ళి పొద్దున్నేసి కూరగాయలు వికారాబాద్ పోతాం, తాండూరుకు పోతారు. మీరు మళ్ళీ తాండూరుకు పోయి మీరు రాజకీయం చేయట్లేదా? లేక నేను వీళ్ళందరినీ తీసుకుపోయి తాండూరు రాజకీయం చేస్తలేను కదా. పబ్లిక్ సేవ చేయాలి, రూలింగ్ పార్టీ ఉంది, పబ్లిక్ సేవ చేస్తేనే దాన్ని లీడర్షిప్ అంటారు అని చెప్పేసి ఆడుంటాడు ఈడుంటాడు ఏడున్నా ఒకటే. ఇప్పుడు సీఎం గెలుస్తాడు, సీఎం కొడంగల్ ఉంటాడు, పొద్దున్న లేస్తే సీఎంకి ఎన్ని పనులు ఉంటాయి, ఆయన కూడా చేస్తాడు. మనం పబ్లిక్ అందుబాటులో ఉన్నామా లేదా, మన పని అయిందా, పబ్లిక్ కోరుకునేది ఏంది, పలానా మనిషి వచ్చిండు, నా పని ఇది ఉంది, ఈ పని అయిపోయిందంటే ఆ తృప్తి ఉంటుంది. ఒక్క రోడ్డు చూపి పని వేయించింది ఇవాళ. ఇంకా వికారాబాద్లో శ్మశాన ఇంకొకటి మా ఆలంపల్లిలో పెద్ద సమస్య ఉంది, శ్మశాన వాటిక సమస్య ఉంది. అది కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరు పెద్ద మనుషులు నేను నిన్న మొన్న వాళ్ళలో తిరిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు. అది ఒకటి శ్మశాన వాటిక ఎట్టి పరిస్థితుల్లో మనం దాన్ని ఏదో డెవలప్ చేయాలి, చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని కూడా టెండర్ అయిపోయింది. శ్మశాన వాటిక కూడా దాన్ని డెవలప్ చేయించి కాంపౌండ్ వాళ్ళతో సహా కంప్లీట్ చేయించేసి అది కూడా డెవలప్మెంట్లో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తాం. ఇంకో విషయం చెప్ప గమని మీరు అందరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీ ఓటును రూలింగ్ పార్టీకి వేసి అభివృద్ధిని ముందుకు సాగేటట్టు సపోర్ట్ చేయండి. ఏదైనా ఇది only Vikarabad ward number twenty two కాదు, ఉన్న ముప్పై నాలుగు వార్డులలో అందరు ఇదే పని చేయండి. ప్రతి ఓటర్ కూడా గమనించాలి. మూడేళ్ల గవర్నమెంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది, స్కీమ్స్ వస్తున్నాయి, ప్రతి స్కీమ్ను మీరు ఉపయోగించుకోండి. అంతేగాని నాన్ రూలింగ్ నాన్ రూలింగ్లో వచ్చి మీరు గెలిపించుకొని ఏం వచ్చే లాభం లేదు. కాబట్టి పబ్లిక్ అందరు ఓన్లీ వార్డ్ నెంబర్ ట్వంటీ two కాదు, ఉన్న ముప్పై నాలుగు వాళ్ళందరూ ఇది గమనించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకి సపోర్ట్ చేయండి. అనన్య చైర్మన్గా గెలిపించేసి ఆమెను సీట్లో కూర్చోబెట్టేస్తే హండ్రెడ్ పర్సెంట్ మన డెవలప్మెంట్ అయితే. ప్లస్ ఇంకో లేటెస్ట్గా మీకు చెప్తున్నా, నూట ఎనభై ఐదు కోట్లు వికారాబాద్ కోసం త్రీ డేస్ కిందనే శాంక్షన్ వచ్చినాయి. నూట ఎనభై ఐదు కోట్లు రోడ్స్ మొత్తం టోటల్గా. ప్లస్ నేను ఒక పెద్ద మనిషి చెప్తున్నాడు, అరవై కోట్లు మేము తెచ్చినామని. నువ్వు తెచ్చిన రోజు మళ్ళీ టెండర్ ఎందుకు చేయలేవు? నువ్వు మీరు తెచ్చిన రోజు మీరు టెండర్ ఎందుకు చేయలేరు? మళ్ళీ మీతో కాకనే కదా మళ్ళీ దాన్ని టెండర్ రీటెండర్ చేసి మళ్ళీ క్యాన్సిల్ చేసి మీరే క్యాన్సిల్ చేపిస్తారు. మళ్ళీ ఫ్రెష్గా ఈ ప్రభుత్వం దాన్ని టెండర్ చేసింది, అగ్రిమెంట్ ప్రాసెస్ ప్రాసెస్లో ఉంది. ఈ ఎలక్షన్స్ అయిపోయినాక ఇమ్మీడియట్గా ముప్పై నాలుగు వాళ్ళు అన్ని సీసీ రోడ్స్ ఏది కూడా పెండింగ్ లేకుండా అయిపోతాయి. అంతేగాని లోకల్ నాన్ లోకల్ అనే టాపిక్ లేదు. మా వికారాబాద్ అంటే ఆలంపల్లి అంటే వికారాబాద్, ఇంకా గంగారం ఆలంపల్లి అంతా ఒకటే. అంతేగాని వికారాబాద్ ఉంటాడు మళ్ళీ నువ్వు లోకల్ నువ్వు చేసింది ఏంది? నీ ఇంటి పక్కన కూడా నువ్వు న్యాయం చేయకపోతున్నావు, నీవేం చేస్తావు ఇక? కాబట్టి అందరు కలిసి ఆశీర్వదించండి. Thanks.